స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gowdarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, తరచుగా మనం చేస్తున్న వీడియోల కింద నుంచి వస్తున్న ప్రశ్నలనే నేను మీ ముందుంచుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఈ రోజు మాత్రం ఒక ప్రశ్న పదే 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 వింటూ ఉన్నాను.
హ్మ్.
ఇది మనం పర్సనల్గా నేను మీతో మాట్లాడాను, దీనికి సమాధానం నాకు చెప్పారు.
హ్మ్.
కానీ ప్రజలందరికీ తెలియాలి, ఖచ్చితంగా అందరికీ చెప్పాల్సిన విషయమే.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఆలోచనలో ఉన్నారు అని పబ్లిక్గా అడుగుతున్నానమ్మా నేను.
హ్మ్.
భార్యాభర్తలు దాంపత్యం తర్వాత పడక గదిని శుభ్రం చేసుకోవాల్సిందేనా?
హ్మ్. హ్మ్.
ఉన్న వస్తువులన్నింటినీ మార్పు చేయాలా? ఇది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఆడవారు తలస్నానం చేయాలా?
హ్మ్.
తలస్నానం చేస్తేనే ఆ రోజు పూజకి వెళ్ళాలా? లేకపోతే ఏమన్నా దోషాలు కలుగుతాయా? చాలా అనుమానంగా ఉందని ఎన్నో ప్రశ్నలమ్మా దీని మీద.
<laughs> చాలమ్మా.
ఇంతవరకే నేను అడగగలుగుతున్నాను మీ ముందు.
ఏమంటే మన ధర్మశాస్త్రాలను అనుసరించి దాంపత్య ధర్మం కూడా తప్పనిసరిగా నిర్వర్తించవలసినటువంటి కర్తవ్యం. లేకపోతే ప్రోక్రియేషన్ ఎట్లా ఉంటుంది? తరువాతి తరం ఎలా తయారవుతుంది?
అవును,
ఇది పితృణం తీర్చుకోవడంలో ఒకానొక భాగం. అంటే పితృరుణం.
పితృ రుణం
పితృరుణం అంటే బతికుండగా తల్లిదండ్రులకు అన్నం పెట్టడం, చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి తద్దినాలు పెట్టడం.
అంతే.
ఇవి కాక పితృదేవతలు వేరసలు. మన వాళ్ళు కూడా వెళ్ళి పితృదేవతల్లో చేరతారు. మనం కూడా అయిపోయాక ఈ శరీరం వదిలితే పితృదేవతలకు ఎడతాం. ఈ మొత్తం పితృదేవతల కమ్యూనిటీ ఉంది. వాళ్ళందరికీ కూడా ఆనందం కలిగించడానికి చేసేటటువంటి పనుల్లో ఒకటి ఏమిటంటే, మనకి ఈ శరీరం కల్పించింది ఎవరు?
<laughs>
పితృదేవతలు.
అవును.
మరి వాళ్ళకి కృతజ్ఞత ఎలా చూపిస్తాం మనం? మనం కూడా మరొక్క శరీరాన్ని కల్పించటానికి సహకరించి,
ఆహా,
మరొక్క శరీరానికి శరీరం కల్పించటానికి సహకరించటం అంటే భార్యాభర్తలిద్దరూ దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించటం అంతే కదా.
ఓకే. అది పితృ రుణం తీర్చుకున్నట్టు
తీర్చుకోవడానికి దానివల్ల సంతానం కలుగుతుంది.
అంతే.
సంతానం కలగడం కోసమే ప్రజాయీ గృహమేధినామని చెప్పి రఘువంశరాజుల గురించి చెప్పడం ఏమిటంటే, ఈ సంసారం ఎందుకు చేసేవాడు, దాంపత్య ధర్మాన్ని ఎందుకు నిర్వర్తించేవారంటే సంతానం కోసం మాత్రమే,
సత్సంతానం అంతే కమ్మా.
వాళ్ళ ఆనందం కోసం. మేము కలిసి ఎంజాయ్ చేస్తాం కానీ మాకు పిల్లలు అక్కర్లేదు అనే పద్ధతి కాదు. పిల్లలు కావాలంటేనే కలిసేవారు. అలాంటిది అలా కలిసినట్టయితే దాన్ని బ్రహ్మచర్యం అనే అంటారు.
ఓ,
విచ్చలవిడి సంభోగం కాక సంతానం కోసమైతే. అలా చేసినటువంటి సందర్భంలో చేసినటువంటిది పితృయజ్ఞంలో ఒక భాగం కనుక అదేమీ చెడు పని కాదు.
ధర్మంగా చేసినప్పుడు, అధర్మంగా విచ్చలవిడిగా అక్రమ సంబంధాలు వాటి గురించి నేను మాట్లాడటల్లా, సక్రమ సంబంధాల గురించే మాట్లాడుతున్నా.
ధర్మబద్ధంగా. <laughs>
అలా గనక ధర్మబద్ధంగా వివాహం చేసుకున్నటువంటి భార్యాభర్తలు కలిసినట్టయితే అది పితృకార్యమే గనక ఎటువంటి దోషం లేదు. ఎటువంటి దోషం లేకపోవడమే కాదు, ఆడవాళ్ళు తప్పనిసరిగా తలస్నానం చెయ్యాలన్న నియమం లేదు, చెయ్యనక్కర లేదు,
బా, ఎంత క్లియర్గా ఉందమ్మా.
చెయ్యనక్కర లేదు. నేను చెప్పాను ఆడవాళ్ళు అని, గమనించండి.
ఎస్ ఎస్.
పురుషులు తప్పనిసరిగా చెయ్యాలి,
ఓ ఓకే, ఎందుకని అంటారమ్మా?
తేడా ఉంది.
దానికి ఏమన్నా ప్రత్యేకించి శాస్త్రం ఉందా?
ఉంది. Woman receives, man gives.
Okay
ఏదన్నా ఇచ్చేసిన తర్వాత స్నానం చేసేది, వదులుకోవడం అన్నది
ఓకే,
కదా. మనం శరీరంలో ఏది రిలీజ్ చేసినా స్నానం చేస్తాం కదా,
అవును.
ఇది కూడా ఇది టెక్నికల్గా నాకు అనిపించినది.
ఓకే.
కానీ ధర్మశాస్త్రం చెప్పింది వాళ్ళు తలస్నానం చేయాలని. పైగా పురుషులు ప్రతిరోజు చేస్తారు, ధర్మం తెలిసిన వాళ్ళు. ఆడవాళ్ళు అయితే చేయవలసిన పని లేదు. ఇంకొకటి ఏమిటంటే ఆడవాళ్ళు ముత్తైదువులు ఎప్పుడు పడితే అప్పుడు తల మీద నీళ్లు పోసుకోకూడదు.
ఎప్పుడు పడితే అప్పుడు అంటే ఏ రోజు పడితే ఆ రోజేనా? ఆహా.
అంతే. వాళ్ళు ఎలా చేయాలంటే నూనె రాచుకుని తల రుద్దుకుని తలంటి పోసుకోవాలే కానీ ఒట్టి తల స్నానం చేయకూడదు, తప్పు. అటువంటి తల స్నానం భర్త లేని వాళ్ళు చేయొచ్చు, కానీ భర్త ఉన్నటువంటి స్త్రీలైతే తలకి నూనె పెట్టుకుందే తలంటుకోవడం అంటాం. నూనె పెట్ట అలా అంటడం కదా, తలంటు స్నానం చేయాలి తప్ప తల స్నానం చేయకూడదు. ఎప్పుడు చేయొచ్చు అంటే ఏదైనా శవాన్ని చూడ్డానికి వెళ్ళొచ్చినప్పుడు, దుర్వార్త విన్నప్పుడు, ఇంట్లో పితృకార్యాలు చేసేటప్పుడు మాత్రమే ఆడవాళ్ళు నెత్తి మీద నేరుగా నీళ్లు పోసుకోవాలి, కానీ లేకపోతే అభ్యంగన స్నానమే చెయ్యాలి, తలంటు నీళ్లే పోసుకోవాలి. కనుక ప్రతిరోజు వీళ్ళు నీళ్లు నెత్తిన నీళ్లు పోసుకోవాల్సిన పని లేదు.
ఇంకా పూజ విషయానికి వస్తేనమ్మా,
మామూలుగా చేసుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు.
ఇంకా దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
చక్కగా మామూలుగా స్నానం చేస్తాం కదా, నిద్ర లేచాక స్నానం చేయమా?
చేస్తాం.
స్నానం చేస్తాం కనుక స్నానం కంఠస్నానం చేసి పూజ చేసుకోవచ్చు. మగవాళ్ళు అయితే తల స్నానం చేసి తీరాలి. నిజానికి నిత్యం చెయ్యాలి మగవాళ్ళు ఈ రోజుల్లో, నిత్యం తల స్నానం చేయాలి.
అనునిత్యం తలస్నానం చేయాలి. మరి అమ్మ వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా నూనె పెట్టుకుని స్నానం చేయాలా?
అక్కర్లా అక్కర్లా.
అవసరం లేదా? ఆహా.
వాళ్ళు కూడా అభ్యంగన స్నానం అప్పుడప్పుడు చేస్తారు. నిత్యం తల మీద నీళ్లు పోసుకోవాలి. వాళ్ళు గాయత్రి ఉపాసన చేసేవాళ్ళు మగవాళ్ళు అయితే. గాయత్రి ఉపాసన కూడానమ్మా సంధ్యావందనం చేసేవాళ్ళు కొంతమంది అయితే, ఒట్టి గాయత్రి చదివేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అందరూ ఉన్నారు. ఈ తేడాలు తెలియకుండా ఈ రోజుల్లో మనం ఏదో ఒక వర్గం, ఒక వర్ణం, ఒక సామాజిక వర్గం, వీళ్ళకి గొప్ప వాళ్ళకి గొప్ప అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ విషయం తెలుసుకోకపోతే అలాగే మాట్లాడతారు. విషయం తెలిస్తే సమస్య ఏం లేదు,
అంటే ఎవరు ఏది చేయాలో అదే చేయాలి అంతేనమ్మా?
అది చేస్తే బాగుంటుంది. చేసే పనిని బట్టమ్మా.
గాయత్రి చేసేవాళ్ళు కొంతమంది అయితే సంధ్యావందనం చేసే.
అంటే సంధ్యావందనంలో భాగంగా గాయత్రి చేస్తారు.
ఆహా.
సంధ్యావందనం అంతా అక్కర్లేకుండా గాయత్రి చేసేవాళ్ళు ఉంటారు. నేను పొలం పనికి వెళ్ళాలమ్మా, నీ కూర్చుని సంధ్యావందనం చేస్తే అక్కడ పొలం కాస్తా గోవిందా, అంచేత నువ్వు ఆ పని చేస్తున్నావు గనక నువ్వు గాయత్రి చేసుకుని వెళ్ళిపో.
అంతే కదా. ఆహా!
కన్సెషన్,
అదే అదే వెసులుబాటు.
వెసులుబాటే తప్ప, సౌకర్యమే తప్ప బ్యానింగ్ కాదు.
ఓకే.
చేసే ఉద్యోగ ధర్మాన్ని బట్టి, వృత్తిని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, పరిస్థితిని బట్టి ఎన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయమ్మా మనకి. తెలియకుండా ఎగ్జంప్షన్ని ఒక అధికారం అనుకోవడం, ఎగ్జంప్షన్ని బ్యాన్ అనుకోవడం, ఈ రెండు సమస్యలు వచ్చాయి.
ఎస్. అవును.
ఈ సమస్యల కారణం అంచేత తప్పనిసరిగా మగవాళ్ళు చేసేవాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళు చేయాల్సినటువంటి పని లేదు.
ఓకే. ఓకే.
తర్వాత ఇంకో మాట కూడా అడిగారు, అన్నీ కడగాల
ఎస్. దీన్ని అంటుగా ముట్టుగా పరిగణించటం, ఎవరిని అంటుకోకుండా ఉండాలా?
తప్పుగా ఇది అలా ఏమీ లేదమ్మా, తప్పేమీ లేదు, చక్కగా ఏమీ కడగాల్సిన పని లేదు. కాకపోతే ఏమిటంటే మన పద్ధతిలో ఒకరి మంచం మీద ఇంకోళ్ళు కూర్చోరమ్మా.
అవునమ్మా.
అందులో పిల్లలదైతే పర్వాలేదు కానీ భార్యాభర్తలు పడుకునేటటువంటి మంచం మీద పరాయి వాళ్ళు కూర్చోకూడదు, అంతే నియమం,
నియమం అది.
అంతే.
ఓకే. అంత
కానీ ఈ రోజుల్లో ఏది మనం పాటించట్లా. అందరూ వెళ్ళి బెడ్రూముల్లో మంచాల మీదే కూర్చుంటున్నారు, భోజనాలు చేస్తున్నారు, అన్ని పనులు వాటి మీదే చేస్తున్నారు, అన్ని పనులు దాని మీదే చేస్తున్నారు.
జరిగిపోతుంది.
అందువల్ల ఇంకా ఏం చెప్తాం, కావాలనుకున్న వాళ్ళకి ఈ నియమాలు. ఒకటమ్మా, సనాతన ధర్మంలో నా పదం అక్కర్లా, నేను ఒక పద్ధతిలో జీవిస్తాను అని అనుకునేటటువంటి వాళ్ళు ఇతరుల మంచాల మీద కూర్చోవద్దు, మన మంచాల మీద ఎవరిని కూర్చోనియద్దు.
అంతే.
దాంపత్య ధర్మం నిర్వర్తించినా నిర్వర్తించకపోయినా ఎవరి మంచాలు వాళ్ళవే. అందుకే పూర్వం ఇంట్లో మంచాలు వేసి ఉండేవి కాదు, ఎత్తేసేవాళ్ళు హాయిగా, రాత్రి పక్కలు వేసుకునేవాళ్ళు.
అసలు ఈ బెడ్రూమ్ల కాన్సెప్టే లేదేమో బహుశా కదమ్మా?
లేదు కదా, ఒక్కటే ఒకటి ఉండేది ఇంటికి, ఇంటి మొత్తానికి ఈ పందిరి పట్టి మంచం అని ఒకటి ఉండేది, అదొక్కటే, అది ఇంటి యజమానికి.
ఇంటి మొత్తానికి ఒకటి. ఓ.
మిగిలిన వాళ్ళందరూ సాయంకాలం మంచాలు పరిచి పక్కలేసేవాళ్ళు, పొద్దున్నే మంచాలు ఎత్తి పక్కలెత్తేసేవాళ్ళు.
అసలు గొడవే లేదు, సమస్యలు లేవు,
సమస్యలు లేవు. సమస్యే పక్క వేసుకోవద్దు, అది సమస్య ఈ రోజుల్లో.
<laughs> ప్రశ్నలు లేవేమో బహుశా అప్పుడు.
లేదు, పొద్దునంటే సూర్యోదయం అయ్యేటప్పటికి ఇంట్లో మంచాలు కనపడకూడదు.
ఆహా!
బెడ్రూమ్ ఒకే ఒక్క గదిలో తప్ప ఇంకెక్కడా కూడా మంచాలు ఉండకూడదు, ఎత్తేసి ఉండాలి, పక్కలు కనపడకూడదు
అలాంటి నియమాలు ఉండేవి.
ఉండేవి. అవి ఏంటంటే అన్రిటెన్ లా, ఎవరూ చెప్పక్కర్లా, అలా నడిచిపోయేది, ఎందుకని ఎవరు ప్రశ్నించలా.
సో ఇంకా మన సో ఇప్పుడు మన ప్రశ్నలోకి వస్తే కనుక ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదని చెప్తున్నాను.
ఆడవాళ్ళు పాటించక్కర్లా, మగవాళ్ళు మాత్రం తప్పదు.
రైట్, ఖచ్చితంగా పాటించాలి. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.